త్వరగా రండి.
అయ్యో,
మరి ఏమిటి మాట్లాడతా పంతులు?
అయ్యో, నీకు మగాళ్ళంటే భయమా? త్వరగా రావే, ట్రైన్ కదులుతుంటే.
అరే ఏమిటి
ఇదేమిటి ఆడపిల్లలంతా ఇలా దండయాత్రకు వచ్చారు?
ఏమండి శెట్టి గారు, దండయాత్ర కాదు ఎక్స్కర్షన్ కు వెళ్తున్నాం గానీ లేడీస్ ఫస్ట్ అన్నారు. త్వరగా లేచిపోండి.
ఉండండి, ఉండండి. ఏమిటిది? పవిత్రంగా తిరుపతి పెడుతున్నారు, దూరంగా ఉండండి. అయినా ముందొచ్చింది మేము.
ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కనుక పంతులు గారు లేచిపోవాలి. ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం పంతులాయ నమః. లేచిపోవాలి.
ఏమిటి బేటి, మాకి సీటి మీకి ఇచ్చి మేము ఎక్కడ కూకోవాలి? ఏమిటి న్యాయం?
పాకి కీకి కాదు, మీరు పాకి పాకి పోకపోతే పీకి గడ్డం పీకి పీకి పెడతాం.
అరే అల్లా, ఎంత కష్టం వచ్చింది మాకు.
ఏడుకొండలవాడా వెంకటరమణ, ఈ కంపార్ట్మెంట్ మారకపోతే నాకు మనశ్శాంతి ఉండేలా లేదు. కాదరబాయ్, పక్క స్టేషన్ లో కంపార్ట్మెంట్ మారిపోదాం. ఏడుకొండలవాడా వెంకటరమణ, వీళ్ళు ఆడపిల్లలు కాదు, రాక్షస పిల్లలు.
అరే అల్లా, ఏమి పిల్లలు వీళ్ళు, దెయ్యంకి పిల్లలు.
పంచుడిపోతుంది, గట్టి పట్టుకో.
మా దెబ్బకి మొగాళ్ళంతా పిల్లల పారిపోయారే. ఇదేమిటో ఇక్కడ శాంతి ఉండిపోయింది.
అదే బాబాయ్ అలా బిగుసిపోయి కూర్చున్నావు?
కొత్త పెళ్లి కూతుర్లా తల కూడా ఎత్తట్లేదే.
బాబాయ్ కొంచెం ఫేస్ చూపించు బాబాయ్. ఏమిటి అలా చూస్తున్నావు? ఎవరు నువ్వు?
నేను ఒక హంతకుణ్ణి.
హంతకుడువా? అంటే ఇప్పుడేమైనా హత్య చేసి వస్తున్నావా?
కాదు, పదిహేనేళ్ల క్రితం ఇద్దరిని హత్య చేసిన నేరానికి జైలు శిక్ష అనుభవించొస్తున్నాను.
తులసి, నాకెందుకు భయంగా ఉంది.
నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు. నేను హంతకుణ్ణి కావచ్చు, దుర్మార్గుణ్ణి మాత్రం కాను.
దుర్మార్గుడు కాకపోతే మరి హత్య ఎందుకు చేసావు?
చరిత్ర కొత్త మలుపు తిరగాలన్నా, సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాతం తప్పదు.
అవును, అసలు ఎవరిని ఎందుకు హత్య చేశావు?
ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన ఒక పసివాడి జీవితం, ఒక పల్లెటూరు జీవనం, ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి. చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేదా గ్రామం. దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు. విద్య, విజ్ఞానం, నాగరికత అక్కడ మనుషుల్లో చాలా మందికి ఉండేవి కావు. వాళ్ళని నోరు లేని పశువులుగా, ఆలోచన లేని అమాయకులుగా చేసి ఆ ఊరినంతటినీ పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు.
ఒకరు సర్పంచ్ రాఘవయ్య, మరొకరు షావుకారు పెంటయ్య. ఆ ఊళ్ళో మనసున్న మనిషి శంకర్ మాస్టారు. ఆయన పసివాళ్ళకు ఎంతో ప్రేమగా పాఠాలు చెప్తూ ఉండేవారు.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, నాకు చదువుకోవాలందండి, మీరు చదువు చెప్పండి.
ఏమిటి రాము, ఏమైంది?
ఆడ నీ పని ఎవరు చేస్తారా? పద పద.
నేను పాలు కాపని చేయను, పంతులు గారి దగ్గర చదువుకుంటా.
మళ్ళీ ఆ మాట అన్నావు, ఈ నాలుగు వాయిస్తాను. రాయాదవా.
ఏమిటి సీతాలు, చదువుకోను అంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని చూశాను కానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టేవాళ్ళని నిన్నే చూస్తున్నా.
గూడిపాళ్ళు మాకెందుకు బాబు చదువులు, అవన్నీ పెద్దోళ్ళకి గాని. ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు. రారా వెళ్దాము.
అమ్మా అమ్మా, నేను పంతులు గారి దగ్గర చదువుకుంటానమ్మా.
అత్త అత్త, బావ చదువుకుంటానంటున్నాడుగా, చదువుకోనియే.
చూడు రాము, చదువుకోవాలనుకుంటే స్కూల్కే రానక్కర్లేదు. నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువు చెప్తా.
అట్లాగే పంతులు గారు.
యాది, తొందరగా ఊడ్చేసి ఉతకాల్సిన బట్టలు పట్టరాపో.
అమ్మా, నీళ్ళకెళ్ళొస్తానే.
అట్టాగే తొందరగా రారా.
C O T cat, C O T cat.
అమ్మాయి గారు, అది తప్ప అమ్మాయి గారు, సిఓటి క్యాట్ కాదు, కాట్, సిఏటి క్యాట్.
రాము, నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఓ, రోజు నీ పంతులు గారి దగ్గర చదువుకుంటున్నానుగా.
నీ పేరు ఇంగ్లీష్ లో రాయ్.
R A M U Ramu.
రేయ్, ఈ దాచినపల్లి హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వెధవి, అంట్ల వెధవి పక్కన కూర్చుంటావురా? అంటరాని వెధవలా అలా మూలన పడుండక పలగుచ్చు పక్కన కూర్చుంటావు తొత్తు కొడక. రేయ్, ఎక్స్ వాళ్ళు అక్కడ పడుండకపోతే పాతేస్తాను. పో పోయి నీ పని చూసుకో.
మాస్టారు, గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలపడిపోతారా?
ఏమిటి రాము, ఏమైంది?
మాస్టారు, వాళ్ళు గాలే పిలుస్తారు, మేము గాలే పిలుస్తాం. వాళ్ళు నీళ్ళే తాగుతారు, మేము నీళ్ళే తాగుతాం. ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు? చెప్పండి మాస్టారు, మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం?
ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు. దేవుడు మనుషుల్ని పుట్టించాడు, ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు. ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగగలుగుతున్నావంటే రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవని నా నమ్మకం.
పెంటయ్య బాబు, ఈ రూపాయి తీసుకుని నూకలిప్పించండి.
పాత బాకీ కింద జమ కట్టేశాను, మళ్ళీ డబ్బులు తెత్తేనే నూకలు.
పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు. పొద్దుటి నుంచి గంజినీళ్లు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు.
నాకు ఆకలేస్తుందండి.
ఆకలా? నాకు వేస్తుంది ఆకలి. డబ్బులు లేదే నూకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా ఆటో నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను, నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరినీ కలిపి మింగేస్తాను. వెళ్ళిపోయిన అసలుకి.
రాము, పాఠాలు రాశావా?
రాశాను మాస్టారు.
మరి ఏమిటి ఆలోచిస్తున్నావు?
మాస్టారు, నాకు అనుమానం.
ఏమిట్రా?
ఆకలి అందరికీ ఉంటుందిగా, మరి అన్నం అందరికీ ఎందుకుండదు మాస్టారు?
చెప్పండి మాస్టారు.
అదే, అది దైవ నిర్ణయం బాబు.
ఇదిగో బావా మొదటి ముద్ద. ఇదిగో తిని బావా.
అది ఇవాళ ఆదివారం కదా, మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కొత్త పాఠం చెప్పించుకొస్తాను. అప్పుడు గొడ్లను చూస్తుండే.
అట్టగే బావా.
యాదవ నా కొడక, గొడ్లను వదిలే చదువు కడతారా? అన్నం మెతులు కంటే అక్షం ముక్క ఎక్కువ నీకు తొక్కస తొత్తు కొడక.
తొక్కలో తను నా కొడుకుని. ఎరా పని పాటలు మానే చదువు గిదువని తిరిగితే నీ బాబు చేసిన అప్పెవడు తీరుతాడు రా బచ్చా నా కొడక.
అదేంటి పెంటయ్య గారు, చదువుకోవడం తప్ప?
ఆ ఒక్క అక్షరం మొక్క రాకుండా నన్నే ప్రశ్నలు వేసేస్తున్నావు. ఇంకో నాలుగు రోజులు పోతే ఇట్లా సంగతి చూసేస్తావు.
ఎదురు ప్రశ్న వస్తారా?
బాబుగారు, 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 పసోడు కొట్టకండి, మీ కాళ్ళు అట్టుకుంటాను.
కొట్టడం కాదే, మళ్ళీ చదువు గిదువు అన్నారంటే ఆడికి నా చేతుల్లో చావే.
బాబుగారు, నా బిడ్డని గొడ్డను బాధినట్టు బాధేశారు బాబుగారు.
మాస్టారు, నేను పని చేయలేదని కొడితే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు. నేను చదువుకుంటున్నాను కొట్టారు మాస్టారు. ఏ నేను పని చేయడం తప్ప చదువుకోకూడదా మాస్టారు? చెప్పండి మాస్టారు, చదువు అనేది పెద్దలకే సొంతమని రాశాడు ఆ దేవుడు.
లేదు రాము, గుళ్ళో దేవుడు బళ్ళో చదువు ఏ ఒక్కరి సొంతము కాదు, అందరిది. నీ ప్రశ్నలు వింటుంటే, నీ మాటలు వింటుంటే ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని, నీకు ఆ వెలుగబ్బితే నువ్వే పది మందికి దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది. నువ్వు చదువుకోవాలి రాము.
బాబుగారు, చదువు మాట ఎత్తితే ఈసారి నిజంగానే సంపెత్తారు బాబుగారు.
అందుకే సీతాలు, రాముని నాతో పట్నం తీసుకెళ్తాను. అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
బాబుగారు.
రా రాము, ఇలా కూర్చో.
యాది, అమ్మని బాగా చూసుకో.
నువ్వేం దిగులు పడకు బావా, నీ చదువు కోసం నీ పని అత్త పని నేనే చేస్తాను.
రాము, రాము. ఏంటమ్మాయి గారు?
ఇదిగో పెన్ను. రాము, నువ్వు బాగా చదువుకోవాలి, పరీక్షలని ఈ పెన్ తోటే రాయాలి.
అట్లాగే అమ్మాయి గారు.
చూడు, ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు. అందుకని మనం ఏం చేస్తున్నాం? కమాన్ టెల్ మీ.
బాబా పొడిచేకు ఏం చేస్తున్నావు? ఊరు మొత్తానికి అందరం సెరో పేపరు తెప్పించుకుంటున్నాం. రెండో కంటోడికి తెలియకుండా చదివేసి చింపేస్తున్నాం. దేశం ఎలాగపోతుందో, ఏ ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెనా కొడుకు తెలియదు. ఇదే బతుకు అనుకుని పాప వాళ్ళు బతికేస్తున్నారు.
కరెక్ట్ పెంటయ్య. చూడు మిస్టర్ పెంటయ్య, ఈ ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు. ఈ గొర్రెల గుంపును మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో, అటు బొచ్చు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంతా సొమ్ము చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు? Come on tell.
చెబుతా, సొమ్ము చేసుకోవచ్చు, ఈయన పెట్లో దాచుకోవచ్చు. అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారోడు గాని ఇటు చదువుకున్నవాడు గాని ఊళ్ళో అడుగట్టకుండా వెయ్యి కళ్ళతో చూసుకుంటున్నాం. ఈ కొండల సాటును ఈ ఊరిని దాచుకుంటున్నాం.
That is not enough Pentaiah.
Enough అంటే
ఆకలి ఆకలి తినడం లేదని.
నేను ఈ ఊరు సర్పంచ్ని కనుక స్కూల్ తినేస్తాను, హాస్పిటల్ తినేస్తాను, గ్రంథాలయం తినేస్తాను.
తినే తినేయి తినేయి, Government తాలూకు మొత్తం సొమ్ము నువ్వు తినేయి, గ్రామం తాలూకు నాకు వదిలే, నేను తినేసి ఏం చేస్తాను.
I will eat. How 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 how
వడ్డీ వ్యాపారం ఉంది కదా, దాంతో జనాన్ని తినేస్తారు.
గుడ్,
సరుకుల వ్యాపారం ఉంది కదా, దాంతో జనం ప్రాణాలు తోడేస్తారు.
ఇది మరీ గుడ్,
సారా కొట్టు ఉంది కదా, జనం అక్కడ సారా తాగుతారు, నేను వాళ్ళ రక్తం తాగుతాను.
ఇది బాగా గుడ్ అయ్యా. చూడు, ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం, పెరగవలసిన వాళ్ళం, హైట్ హైట్కి వెళ్ళాల్సిన వాళ్ళం మన ఇద్దరమే, you and మీ. ఎవరెవరు? Come on tell me.
పొడిసేకు Pentaiah Raghavaiah.
Hail Dachinapalli Hitler.
Pentaiah కాదు, చీరలో చీరలో.
అలాగే మిస్టర్ పెంటయ్య, పదిహేనేళ్ల క్రితం ఇదే డాబా మీద నేను ఏమిటన్నాను? ఎదగాల్సింది, పెరగాల్సింది, హైట్స్కి వెళ్లాల్సింది you and మీ అన్నానా? ఇప్పుడు you and మీ అనా? తీసుకో. ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు.
కరెక్టే. ఊళ్ళో ఉన్న ఎర్రిగోర్లన్నీ మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి. మనం మాత్రం బ్రహ్మాండంగా బలిసిపోయాం. అండర్స్టాండ్.
అవి మంచం మీద పరుపు పట్టుకొచ్చానండి.
సొమ్ములు అడిగి పరు పెట్రా.
అబ్బే లేదండి, ఇది మా గూడెం పరుపు అండి. గిద్దడి గింజలు కొలితే చాలు దీనికి.
ఏరోయ్ గూడెం పరుపు అంటున్నావు, ఉప్పు చేపల వాసన కొట్టేయగలదేమో. ఓ పని చేయి, దాన్ని తీసుకెళ్లి సోపుతో శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్టు. ఏట్రా అండర్స్టాండా?
ఆ స్టాండేనండి. రాయ్యారా.
రాఘవయ్య, ఈ ఊళ్ళో మనం ఎలాంటి అదవ పని చేసినా అడిగే నాదుడు లేడు.
సి మిస్టర్ పెంటయ్య, ఎదురు అడిగేవాడే కాదు, ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్గా ఉన్నంతకాలం ఎదురు తిరిగేవాడు లేడు, ఎదురు చెప్పేవాడు లేడు, <laughs> ఎప్పటికీ రాడు.